Hi, hello, namaste, welcome to Four Sides Entertainment. People Media Factory పేరు టాలీవుడ్లో మారుమోగిపోతోంది. క్రేజీ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్తో సందడి చేస్తోంది. హై బడ్జెట్ ఎంటర్టైనర్లు, కంటెంట్ బేస్డ్ చిత్రాలకు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అడ్డాగా మారింది. విజనరీ ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్ తన టేస్ట్కు తగ్గట్టుగా అన్ని రకాల జోనర్లలో అద్భుతమైన ప్రాజెక్టులను నిర్మిస్తున్నారు. మంచి చిత్రాలను అందించే క్రమంలో ఇతర నిర్మాతలతో కలిసి సినిమా హక్కులు దక్కించుకుంటోంది. స్టార్ హీరోలు, స్టార్ కాస్టింగ్తో తగ్గేదలే అంటూ people media factory సంస్థ దూసుకుపోతోంది. బడా ప్రొడక్షన్ జోరు చూస్తుంటే రానున్న రెండేళ్లు టాప్ రేస్లోకి చేరడం గ్యారంటీ అనిపిస్తోంది. ఈ బ్యానర్ పాన్ ఇండియా సినిమాలే కాదు, మీడియం రేంజ్ హీరోలతో సినిమాలు చేస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారుతోంది. పాన్ ఇండియా స్టార్ల నుంచి లోకల్ హీరోలకు స్టార్డమ్ ను తెచ్చిపెడుతున్నాయి. కేవలం కంటెంట్ను నమ్మి కోట్లకు కోట్లు ఖర్చు చేస్తోంది. శరవేగంగా 100 సినిమాలను చేయాలన్న టార్గెట్తో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ సంస్థ అనతి కాలంలోనే బడా ప్రొడక్షన్ హౌస్గా మారిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో భీమ్లా నాయక్తో మోత మోగించిన ఈ సంస్థ ఇప్పుడు ప్రభాస్తో రచ్చ చేయడానికి రెడీ అవుతోంది. ఆగస్టు 15న మిస్టర్ బచ్చన్తో హంగామాను మొదలు పెట్టనుంది పీపుల్స్ మీడియా. రవితేజ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాపై అందరికీ మంచి అంచనాలున్నాయి. ఇక ఈ ప్రొడక్షన్ హౌస్ నుంచి రాబోతున్న మరో పాన్ ఇండియా మూవీ రాజాసాబ్. దర్శకుడు మారుతి ఇటీవలే ఈ మూవీ నుంచి గ్లిమ్స్ ను రిలీజ్ చేసి ఒక్కసారిగా అంచనాలు పెంచేశారు. ఈ గ్లిమ్స్ లో ప్రభాస్ అద్భుతమైన కొత్త లుక్ లో కనిపించాడు. ప్రభాస్ వింటేజ్ లుక్ ను చూసి ఫ్యాన్స్ మురిసిపోయారు. జస్ట్ గ్లిమ్స్ తోనే సినిమాపై పాజిటివ్ రియాక్షన్ క్రియేట్ చేయడంతో పాటు ఓ రేంజ్ లో హైప్ ను క్రియేట్ చేశారు. ఇదిలా ఉంటే టీజీ విశ్వప్రసాద్ ప్రస్తుతం తన ప్రొడక్షన్ కంపెనీ లైనప్ ను ఇంట్రెస్టింగ్ గా మలిచారు. హనుమాన్ తో పాన్ ఇండియాను షేక్ చేసిన తేజ సజ్జాతో మిరాయ్ చేస్తున్నాడు. మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్న ఈ మూవీపై ఓ రేంజ్ లో అంచనాలు నెలకొన్నాయి. పీరియాడికల్ డ్రామాగా వస్తున్న ఈ మూవీ కోసం మూవీ లవర్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాక అడవిశేష్తో G2 వంటి చిత్రాలను నిర్మిస్తున్నారు. ఆకర్షణీయమైన కథనాలను రూపొందించడంలో, విభిన్న కథా కథనాలను అన్వేషించడంలో నిర్మాణ సంస్థ ఎప్పుడూ ముందుంటుంది. అంతేకాకుండా people media factory ఇటీవలే సన్నీ డియోల్, గోపీచంద్ మలినేనిల డైనమిక్ కాంబినేషన్తో కొత్త ప్రాజెక్టును ప్రకటించింది. స్టార్ హీరోలు, స్టార్ కాస్టింగ్ తో అద్భుతమైన కంటెంట్ సెంట్రిక్ మూవీస్లను నిర్మిస్తోంది. మొత్తానికి పీపుల్ మీడియా సంస్థ సినీ రంగంలో తనదైన ముద్రను వేసుకుంటూ ముందుకు వెళ్తోంది. ప్రస్తుతం ఇండస్ట్రీలో రిలీజ్ కు సిద్ధంగా ఉన్న భారీ బడ్జెట్ సినిమాలు చాలానే ఉన్నాయి. ఈ ఏడాదే కాకుండా వచ్చే ఏడాది రిలీజ్ కాబోతున్న ఈ సినిమాలకు కూడా ఇప్పటి నుంచే హైప్ మొదలైంది. ఈ క్రమంలో 2025 ఏప్రిల్లో పీపుల్ మీడియా ప్రొడక్షన్ నుంచి రెండు పెద్ద సినిమాలు రిలీజ్ కు రెడీ అవుతున్నాయి. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడు వస్తున్న సినిమాలన్నీ కూడా ఈ ప్రొడక్షన్ కంపెనీ తరపున వస్తున్న చిత్రాలే. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఈ సంస్థకు ప్రత్యేకమైన ఆదరణ లభిస్తోంది. ఈ క్రమంలో 2017 నుంచి ప్రేక్షకులకు మంచి సినిమాటిక్ అనుభవాలను అందించే దిశగా అడుగులు వేస్తోంది people media factory. మరి 2025 ఏప్రిల్లో ఈ సంస్థ తరపున రాబోయే చిత్రాలేంటో, అవి ఎలాంటి హైప్ను క్రియేట్ చేస్తున్నాయో చూసేద్దాం.